అహల్య యామినిని వేడుకుంటూ ఉంటుంది. ప్లీజ్ ఆ చిన్న పాపని ఏం చేయకండి అని వేడుకుంటూ ఉండగా యామిని ఒక రౌడీకి ఫోన్ చేసి చిన్న పాపని రోడ్డు మీదికి పంపించమని చెప్పడంతో రౌడీ అలాగే చేస్తాడు. ఇక ప్లీజ్ మేడం నన్ను దిగనివ్వండి, ఆ చిన్న పాపని ఏం చేయకండి అని అహల్య మళ్ళీ బ్రతిమిలాడుతూ ఉండగా యామిని మరొక రౌడీకి ఫోన్ చేసి కారు వస్తుంది షూట్ చేయమని చెప్పేస్తుంది. ఇక ఆ రౌడీ చెప్పినట్టే కార్ వస్తూ ఉండగా చిన్న పాప కార్ ముందుకి వెళ్తూ ఉన్న టైంలో కార్ టైర్ని షూట్ చేసేస్తాడు. అహల్య ఏం జరుగుతుందా అని టెన్షన్ పడుతూనే ఉంటుంది, బ్రతిమిలాడుతూనే ఉంటుంది. అయినా కూడా యూజ్ ఉండదు. ఆ రౌడీ షూట్ చేయడంతో కార్ టైర్ పంచర్ అయ్యి అదుపు తప్పుతుంది. ఇక ఎదురుగా చిన్నపిల్ల వస్తుండడం చూసిన అర్జున్ సుభద్ర ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ ఆ పాప తప్పుకోదు, కారు కంట్రోల్ అవ్వదు, ఆ పాపని కారు గుద్దేస్తుంది. ఇక పాప కారుకి తగిలి కింద పడిపోతుంది. ఇక అర్జున్ ప్రసాద్ సుభద్ర ఇద్దరు కిందికి దిగుతారు. అయ్యో అని అనుకుంటూ అర్జున్ ప్రసాద్ ఆ చేతులకి పాపని ఎత్తుకుంటాడు. అహల్య బాధగా వేడుకుంటూ ఉంటుంది, ప్లీజ్ ఇప్పటికైనా నన్ను దిగనివ్వండి, ఆ పాపని కాపాడుకుంటాను అని అంటూ ఉండగా, లేదు నువ్వు సంతకం పెడితేనే ఆ పాప బ్రతుకుతుంది, లేదంటే మీ మామయ్య గారు యాక్సిడెంట్ కేసులో అరెస్ట్ అవుతాడు, జైలుకు వెళ్తాడు అని అంటూ ఉండగా అర్జున్ ప్రసాద్ పాపని ఎత్తుకొని కార్ టైర్ పంచడవ్వడంతో ఆటోలో అక్కడి నుండి సుభద్రాన్ని తీసుకొని వెళ్ళిపోతాడు. మీకు కావాల్సిన దానికోసం ఏదైనా చేస్తారా అని అహల్య అడుగుతున్నా కూడా ఖచ్చితంగా చేసి తీరతాను, నువ్వు సంతకం పెట్టకపోతే నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ సీన్లో ఏం కనబడుతుందో నీకు చూపిస్తా అని అంటూ ఉంటుంది. ఇక భయంతో వణుకుతూ ఉంటుంది అహల్య. ఇక అతిథికి కాల్ చేసి ఎవరెక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది హాస్పిటల్లో డాక్టర్స్ గురించి. అంజలి ఆకాష్ టూర్ మీద బయటికి వెళ్ళానని, తను ఒక సర్జరీ మీద ఆపరేషన్ థియేటర్కి వెళ్తున్నానని, గౌతమ్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాడని అతిథి చెప్పడంతో అలాగే అంటూ కాల్ కట్ చేస్తుంది యామిని. తర్వాత మళ్ళీ ఒక కంపౌండర్కి కాల్ చేసి డబ్బులు అందాయా, నేను చెప్పిన విధంగా చెయ్యి అని అంటూ ఉంటుంది యామిని. ఒక కూల్ డ్రింక్ బాటిల్ని తీసుకొచ్చి కూల్ డ్రింక్లో డ్రగ్స్ కలిపి ఆ మజాని గ్లాస్ని యామినికి చూపిస్తూ ఉంటాడు ఆ కంపౌండర్. మరోవైపు పాపని స్ట్రెచ్చర్ పైన లోపలికి తీసుకొస్తున్న అర్జున్ ప్రసాద్ గౌతమ్ని పిలిచి గౌతమ్ గౌతమ్ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది డాడ్ అని అడుగుతుండగా కార్ కంట్రోల్ అవ్వలేదు, పాపని గుద్దేశాను, ట్రీట్మెంట్ చేయి అనగానే అలాగే అంటూ బాయ్స్ని పిలిచి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిపోతారు పాపని. ఇక తన థింగ్స్ కోసం క్యాబిన్లోకి గౌతమ్ వస్తాడు. ఇక ఆ కాంపౌండర్ డ్రగ్స్ కలిపిన కూల్ డ్రింక్ గ్లాస్ పట్టుకొని వచ్చి గౌతమ్కి అందిస్తూ, ప్లీజ్ సార్ ఈ కూల్ డ్రింక్ తాగండి అంటూ ఉండగా, లేదు నేను సర్జరీకి వెళ్తున్నాను, వచ్చాక తాగుతా అని అంటూ ఉంటాడు గౌతమ్. మార్నింగ్ నుంచి మీరేమీ తాగలేదు సార్, తాగి వెళ్ళండి, లేదంటే ఆపరేషన్ చేయడానికి మీకు ఓపిక ఉండదు అనగానే ఆ కూల్ డ్రింక్ని తాగుతాడు. మీరు చెప్పిన పని పూర్తయింది మేడం అని గౌతమ్ వెళ్ళిపోగానే వీడియో కాల్లో ఆన్సర్ ఇస్తాడు ఆ కాంపౌండర్. యామిని ఓకే అంటూ కాల్ కట్ చేస్తుంది. ఇప్పుడు జరిగిందేంటో తెలుసా? కూల్ డ్రింక్లో కలిపిందేంటో తెలుసా? అది డ్రగ్స్. ఇప్పుడు డ్రగ్స్ తీసుకున్న గౌతమ్ పాపకి ట్రీట్మెంట్ చేయలేక పాప చచ్చిపోతుంది. డ్రగ్స్ కేస్ తీసుకున్న కేసులో మీ ఆయన గౌతమ్, యాక్సిడెంట్ కేసులో మీ మామగారు అర్జున్ ప్రసాద్ ఇద్దరు అరెస్ట్ అవుతారు. ఇప్పుడు వెళ్ళి కాపాడుకో అని కార్ డోర్ని ఓపెన్ చేస్తుంది. ఇక గౌతమ్ వెళ్ళి పాపకి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. పాప ట్రీట్మెంట్ చేయడానికి కాస్త తడబడుతూ ఉంటాడు గౌతమ్. అహల్య పరుగున వచ్చి, గౌతమ్ గారు గౌతమ్ గారు ట్రీట్మెంట్ చేయకండి, బయటికి రండి అని అంటూ ఉండగా అక్కడున్న నర్స్, ఏమైంది మేడం, ఎందుకు ఇలా చేస్తున్నారు, లోపల ఆపరేషన్ ట్రీట్మెంట్ జరుగుతుంది అని అంటుండగా, నువ్వు వెళ్ళమ్మా అని అర్జున్ ప్రసాద్ చెప్పి, ఏమైంది అహల్య, నువ్వెలా వచ్చావు అని అడుగుతుండగా, ఆటోలో వస్తుంటే మీ పాప కారు పాపకి డాష్ ఇవ్వడం చూశాను, వెనకాలే మీతో ఫాలో అవుతూ వచ్చాను అని అంటూ ఉండగా, అవునా, లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది అని అంటూ ఉంటాడు అర్జున్. జరగకూడదు, బయటికి రమ్మనండి అంటూ ఉండగా, ఎందుకమ్మా, నేను యాక్సిడెంట్ చేశాను కాబట్టి వాడు కాపాడలేడేమో టెన్షన్ పడుతున్నావా, ఏం కాదు, వాడు బాగానే ట్రీట్మెంట్ చేస్తాడు అని అంటూ ఉండగా, ఆ డ్రగ్స్ విషయం చెప్పలేక కంగారు పడుతూ సైలెంట్ అయిపోతుంది అహల్య. ఇంతలో బయట ఏదో కోలాహలం వినబడడంతో అందరూ బయటికి పరిగెడతారు. ఏం జరిగిందా అని అహల్య కూడా బయటికి పరిగెత్తగానే అక్కడ న్యూస్ ఛానల్స్ వాళ్ళందరూ ఉంటారు. ఇక పలానా రోడ్లో ఒక పదేళ్ల పాపని మేజర్ అర్జున్ ప్రసాద్ యాక్సిడెంట్ చేశారని, అంతేకాదు హాస్పిటల్లో జాయిన్ చేశారని, ఒక డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తున్నారని, ఆ డాక్టర్ మేజర్ కొడుకేనని, అతను డ్రగ్స్ తీసుకొని ట్రీట్మెంట్ చేస్తున్నాడని, గౌతమ్ డ్రగ్స్ తీసుకొని ట్రీట్మెంట్ చేస్తున్నారని ఆ న్యూస్ రిపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇదంతా ఏంటి, యామిని గారి పని అనుకుంటా అని అనుకుని యామిని గారు ఎక్కడా అని కార్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ కంపౌండర్ వచ్చి వీడియో కాల్ అందిస్తాడు. నాతో మాట్లాడాలా, లోపలికి వచ్చాయి అని యామిని చెప్పగానే లోపలికి పరిగెడుతుంది అహల్య. ఏంటండి ఇది, మీకోసం ఇంతమంది ప్రాణాలని బలి చేస్తారా అని అడుగుతూ ఉంటుంది ఈ అహల్య. ఖచ్చితంగా చేసి తీరతాను. ఇప్పుడు డ్రగ్స్ తీసుకున్న గౌతమ్ ఆ పాపకి ట్రీట్మెంట్ చెయ్యలేక తడబడిన యాక్సిడెంట్ కేసులో మీ మామయ్య గారు అరెస్ట్ అవుతారు. ఇదంతా ఆగాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఈ పేపర్స్ పైన సంతకం పెట్టి తీరాలి.
రాష్ట్రపతి సంతకం పెడితే ఉరిశిక్ష ఆగిపోయినట్టు నీ భర్త నీ మామగారు జైలుకు వెళ్ళడం ఆగాలి అంటే నువ్వు సంతకం పెట్టాలి అని యామిని అంటూ ఉంటుంది. అయినా ఎందుకు ఆ గౌతమ్కి ఆ ఫ్యామిలీ పైన నువ్వు చాలా త్యాగాలు చేసావు కదా, ఇప్పుడు ఈ సంతకం పెట్టడానికి ఎందుకు ఆలోచిస్తున్నావు అని యామిని అహల్యని నిలదీస్తుండగా అహల్య ఒక్కసారిగా గౌతమ్ని తలుచుకుంటూ ఉంటుంది. ఎందుకండి నా మీద నా బిడ్డ మీద ఇంత ప్రేమ మీకు అని అంటూ ఉండగా అది నా బాధ్యత ప్రేమ అండి అన్న గౌతమ్ మాటలు గుర్తొస్తూ ఉంటాయి. ఇప్పుడు అహల్య ఏం చేస్తుంది? ఆ పేపర్స్ పైన నాకు ఇక పిల్లలు పుట్టరు అని అహల్య సంతకం పెడుతుందా? డ్రగ్స్ కేసులో యాక్సిడెంట్ కేసులో గౌతమ్ అర్జున్ ప్రసాద్ అరెస్ట్ అవుతారా? అహల్య వాళ్ళిద్దరిని కాపాడగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.